గంజాయి మూకలకు వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం చేస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఆర్డీటీ కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయల నిధులతో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విచ్చేశారు. ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డ్రైన్లు, కల్వర్టులకు ఆయన సిపిఎం పార్టీ నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం కామ్రేడ్ పెంచలయ్య సంతాప సభలో ఆయన పాల్గొని పెంచలయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. సభలో ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ గతంలో చెప్పిన మాట ప్రకారం ఆర్డీటీ కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయల నిధులు కేటాయిస్తామని చెప్పానని గుర్తు చేశారు. చెప్పిన మాటకు కట్టుబడి ఈ రోజు శంకుస్థాపన చేశామన్నారు. కలిసొచ్చే అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పార్టీలకు అతీతంగా గంజాయికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేత మాజీ డిప్యూటీ మేయర్ మాదాల వెంకటేశ్వర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పెంచలయ్య ఆ యొక్క గంజాయి ముఠాల చేతుల్లో ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరం. ఏదైతే ఆ యొక్క పెంచలయ్య మరణించినా ఆయన ఆశయ సాధన కోసం అన్ని రాజకీయ పార్టీలు పార్టీల సంబంధం లేకుండా అది పెరగని పోరాటం చేయాలని చెప్పి కోరుకుంటూ పెంచలయ్య కుటుంబానికి అన్ని రకాల అండగా కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి అన్ని రకాల అండగా నిలుస్తానని చెప్పని మాట ఇస్తూ, అదేవిధంగా ఈ రోజు పెంచలయ్య గారి గుర్తుగా వారి ఉత్తరక్రియలు జరిగే రోజు యాభై లక్షల రూపాయలతో ఈ ప్రాంతంలో అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేసుకున్నాం. రెండు నెలల్లో అవి పూర్తవుతాయి. అవి పూర్తయిన వెంటనే మరో రోడ్డు నిర్మాణానికి కూడా ప్రతిపాదన సిద్ధం చేయమని అధికారులు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇక్కడ ఉన్నటువంటి సిపిఎం పార్టీ నాయకులు గాని, తెలుగుదేశం పార్టీ నాయకులు గాని, స్థానిక శాసనసభ్యుడిగా నేను గాని అన్ని రకాల కూడా ఆర్డిటి వాసులకి అండగా నిలుస్తామని చెప్పని, అదేవిధంగా ఈ యొక్క ప్రాంతంలో గంజాయికి వ్యతిరేకంగా ఆ సాగే పోరాటం సుదీర్ఘకాలం సాగుతుందని, గంజాయి మూకల్ని ఉక్కు పాదంతో అణచివేస్తామని చెప్పని ఖచ్చితంగా మీ పరంగా చెప్తూ మరో.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.